ప్రపంచంలో ఇప్పుడు యుక్రెయిన్ రష్యా వార్ కంటే ఇజ్రాయెల్కి ఇరాన్ హెజ్బొల్లాకి మధ్య జరుగుతున్న వార్ మీదనే అందరి దృష్టి ఉంది. ఎందుకంటే ఇక్కడ మతం ఉంది, ఇక్కడ తీవ్రవాదం ఉంది, ఇక్కడ నమ్మకాల మీద కట్టుకున్న కట్టడాలున్నాయి. అయితే మిడిల్ ఈస్ట్లో ఇస్లాం తప్ప మనం ఇంకొక మతాన్ని ఊహించుకోలేము. అలాగే అక్కడ ఇంకొక మతాన్ని బ్రతకనివ్వరు కూడా. ఎందుకంటే అత్యంత పురాతన నాగరికతలుగా చెప్పుకునే ఈజిప్టు నాగరికత కానీ, బాబిలోనియన్ నాగరికత కానీ, మెసపటోమియా నాగరికత, సింధు నాగరికత ఇవన్నీ పుట్టింది ఈ మిడిల్ ఈస్ట్ దేశాల్లోనే. సో అలాంటి నాగరికత మూలాల నుండి హిందూయిజం, judaism, జొరాస్ట్రియనిజం ఇలాంటి కొన్ని పురాతన రిలీజియన్ ప్రాక్టీసెస్ అన్నీ కూడా పుట్టుకొచ్చాయి. కానీ తర్వాత కాలంలో జుడాయిజంలో నుండి ఇస్లాం, christianity పుట్టుకొచ్చాయి. అయితే ఇస్లాం రాజులు మిడిల్ ఈస్ట్ ప్రాంతాన్ని ఆక్రమించుకోవడం వల్ల నెమ్మదిగా అన్ని మతాలు తమ అస్తిత్వాన్ని కోల్పోయాయి. ఇప్పుడు మిడిల్ ఈస్ట్ అంటేనే ఇస్లాం కంట్రీస్ అనేంతగా పేరు తెచ్చుకున్నాయి. అండ్ మిడిల్ ఈస్ట్ అనేది ఇస్లాంకి ఒక కంచుకోట లాంటిది. సో అలాంటి ప్రాంతంలో ఇప్పటికీ అతి కష్టం మీద మనుగడ సాగిస్తూ ఏదైనా మతం ఇంకా బ్రతికే ఉంది అంటే అది ఒక judaism మాత్రమే. అలాంటి మతాన్ని బ్రతికించుకుంటున్న దేశమే ఇజ్రాయెల్. చుట్టూ ఇస్లాం దేశాలు రాబందుల్లా విరుచుకుపడుతున్న ఆ జుడాయిజంని బ్రతికించుకోవడానికి ఇజ్రాయెల్ ప్రపంచంలోనే యుద్ధ నీతిలో గొప్ప శక్తిగా మారింది. అయితే ఇంతలా కష్టపడి ఇజ్రాయెల్ జుడాయిజంని ఎందుకు కాపాడుకుంటుంది? ఎన్నో మతాల ప్రజలు ఇస్లాంని స్వీకరించి వాళ్ళ దేశాలను ఇస్లామిక్ కంట్రీస్గా మార్చేసుకున్నాయి. ఎగ్జాంపుల్కి ఇప్పుడు హెజ్బొల్లా అనే తీవ్రవాద సంస్థ పుట్టిన లెబనాన్ అనేది ఒకప్పుడు క్రిస్టియన్ దేశంగా ఉండేది. అసలు మిడిల్ ఈస్ట్కి సంబంధం లేని ఇండోనేషియా కూడా పూర్తిగా ఇస్లాం కంట్రీగా మారిపోయింది. ఇక్కడ కనిపిస్తున్న అన్ని దేశాలు పూర్తిగా ఇస్లాం కంట్రీస్గా మారిపోయినవే. సో అలాంటి ప్రదేశంలో ఇజ్రాయెల్ ఇంకా జుడాయిజంని ఎందుకు కాపాడుకుంటుంది అని అనుకుంటాం. దానికి కారణం ఒక్కటే, ఇప్పుడు ప్రపంచంలోనే బిగ్గెస్ట్ పాపులేషన్గా ఉన్న ఇస్లాం, christianity అనే ఈ రెండు మతాలు ఈ judaism నుండే పుట్టుకొచ్చాయి. అంటే యేసుక్రీస్తు తల్లి ఒక యూదురాలు, జీసస్ క్రైస్ట్ కూడా ఒక యూదుడిగానే బ్రతికాడు, దాన్నే ప్రచారం చేశాడు. అలాగే ఇస్లాం పుట్టడానికి కారణమైన ఇబ్రాహీం కూడా మొదటి తరం జుడాయిజంకి చెందినవాడిగా చరిత్రకారులు చెప్తారు. కానీ ఇస్లాం ప్రజలు ఇబ్రాహీంను ఒక యూదుడిగా కానీ లేదంటే ఇస్లాంకి చెందిన వ్యక్తిగా కూడా చూడరు. కేవలం సత్యాన్ని అన్వేషిస్తున్న వ్యక్తిగా మాత్రమే చూస్తారు. సో ఏదేమైనా judaism అనేది ఈ రెండు మతాల కంటే పురాతనమైనది అని మాత్రం చెప్పుకోవచ్చు. అయితే ఈ రెండు మతాలు పుట్టడానికి కారణమైన జుడాయిజంని అనుసరించే యూదులకు సొంత దేశం అనేదే లేదు. వీళ్లకు సొంత దేశం ఎందుకు లేదు అని ఒక్కసారి చరిత్రలోకి వెళితే దాదాపు క్రీస్తు పుట్టడానికి 1000 సంవత్సరాల క్రితం యూదులను డేవిడ్ అనే రాజు పరిపాలించేవాడు. ఆ డేవిడ్ కుమారుడు సోలమన్ యూదుల కోసం మొట్టమొదటి టెంపుల్ను ఇప్పటి ఇజ్రాయెల్లోని జెరూసలంలో కట్టించాడు. అయితే 500 ఏళ్ల పాటు అక్కడే ఉన్న యూదుల మీద బాబిలోనియన్ రాజులు యుద్ధం చేసి వాళ్ళని అక్కడి నుండి తరిమేసి వాళ్ళని ఈజిప్ట్కి బానిసలుగా అమ్మేశారు. అప్పటి నుండి YUDULU యూరోప్లోకి అలాగే ప్రపంచవ్యాప్తంగా వలసలు వెళ్ళిపోయారు. అయితే వాళ్ళు వలస వచ్చిన వాళ్ళు కాబట్టి యూరోప్లో వాళ్ళని చిన్న చూపు చూసేవారు. యూదులకు యూరోప్లో భూములు కొనడానికి హక్కు ఉండేది కాదు. అండ్ వాళ్ళు యూదులను గుర్తుపట్టడానికి వాళ్ళు ఖచ్చితంగా ఎల్లో కలర్లో ఉండే ఇలాంటి బ్యాడ్జ్ని పెట్టుకోవాలని రూల్ ఉండేది. అలాగే వాళ్ళకి ప్రభుత్వంలో ఎలాంటి పదవులు ఇచ్చేవారు కాదు. అయితే వీటితో పాటు యూదుల మీద కొన్ని దారుణమైన నిందలు కూడా వేసేవారు. 12వ శతాబ్దంలో యూరోప్లోని క్రిస్టియన్ పిల్లలను చంపి వాళ్ళ రక్తంతో పాసోవర్ అనే పండుగను YUDULU జరిపేవారు అని పుకార్లు యూరోప్ మొత్తం వ్యాపించాయి. నిజానికి YUDULU ఒకప్పుడు ఈజిప్టుకి వలస వెళ్ళినప్పుడు అక్కడ ప్లేగు వ్యాధి అనేది వాళ్ళకు పుట్టిన మొదటి బిడ్డను బలి తీసుకునేది. దానికి పరిహారంగా moses అనే యూదుల దూత వాళ్ళకు ఒక ఉపాయం చెప్తాడు. ఒక చిన్న గొర్రె పిల్లని చంపి దాని రక్తంతో వాళ్ళ తలుపు మీద ఒక గుర్తులాగా రాస్తే దాన్ని చూసి మృత్యుదేవత అక్కడి నుండి వేరే ఇంటికి వెళ్తుంది అని నమ్మేవారు. దీన్నే పాసోవర్ అనే ఫెస్టివల్గా చేసుకుంటారు. అదే సంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తారు. ఇన్ఫాక్ట్ అది యూదులకున్న 3 ఫెస్టివల్స్లో అది కూడా ఒకటి. సో దీన్ని యూరోప్లోని వాళ్ళు ఇంకొక రకంగా ప్రచారం చేసి YUDULU అమానవీయులు అనే ముద్ర వేసేలా చేశారు. అయితే యూరోప్లో YUDULU భూములు కొనడానికి వీల్లేదు అని తీర్మానించడంతో YUDULU వాళ్ళ డబ్బును వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడం, మొదటి బ్యాంకింగ్ వ్యవస్థను క్రియేట్ చేయడం చేశారు. అలాగే ఆ కాలంలో క్రిస్టియన్లు మిగతా క్రిస్టియన్ల దగ్గర నుండి అప్పు తీసుకుంటే దానికి వడ్డీ తీసుకోకూడదు అనే నిబంధన ఉండేది. దాంతో క్రిస్టియన్లు అప్పు ఇచ్చేవారు కాదు. కాబట్టి YUDULU ఎక్కువగా క్రిస్టియన్లకు లోన్స్ ఇచ్చేవారు. ఇలా ఎన్నో రకాలుగా YUDULU డెవలప్ అవడం చూసి యూదుల మీద డైరెక్ట్గా కమ్యూనిటీ ట్యాక్స్ని విధించేవారు. చివరికి వాళ్ళను యూరోప్ నుండి బహిష్కరించారు. దాంతో అక్కడి నుండి సమూహాలుగా వెళ్లిపోయిన YUDULU జర్మనీ, టర్కీ, పోలాండ్, రష్యాకి వలస వెళ్లిపోయారు. కేవలం judaism నుండి christianityలోకి మారిన వారిని మాత్రమే అక్కడ ఉండడానికి అనుమతిచ్చారు. అయితే అదే యూరోప్లోని ఒకసారి ఇంగ్లాండ్కి జర్మనీకి యుద్ధం వచ్చినప్పుడు ఈ YUDULU ఇంగ్లాండ్కి సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఆ యుద్ధంలో గెలిస్తే ఒకప్పుడు యూదుల రాజ్యాన్ని వాళ్ళకి ఇప్పిస్తామని ఇంగ్లాండ్ వాగ్దానం చేసింది. దాంతో 2 ప్రపంచ యుద్ధాల్లో వీళ్ళు యుద్ధం చేశారు. అదే క్రమంలో హిట్లర్కు వీళ్ళు శత్రువులుగా మారిపోయారు. హిట్లర్ ఓడిపోవడానికి యూదులే కారణమని, దాంతోపాటు వాళ్ళు స్వచ్ఛమైన ఆర్యులు కాదు అని, యూదుల జాతి పూర్తిగా నాశనం అవ్వాలి అని చెప్పి 60 లక్షల మంది యూదులను హిట్లర్ చంపేశాడు. అది కూడా వాళ్ళని ఏదో యుద్ధంలో చంపేశాడు అని అనుకుంటారేమో, కానీ కాదు. వాళ్ళని చంపడానికి ఎక్స్టర్మినేషన్ క్యాంప్స్ ఏర్పాటు చేసి అందులోకి లక్షల మందిని పంపించి విషవాయువులు విడిచిపెట్టి ఒకేసారి గుంపులు గుంపులుగా చనిపోయేలా చేశాడు. అంటే ఇది ఎంత ఆర్గనైజ్డ్గా జరిగిందో అర్థం చేసుకోవచ్చు. ప్రపంచంలోని అత్యంత కిరాతకమైన రాజులు కూడా యుద్ధాలు చేసి చంపేవారు తప్ప ఇలా మాత్రం చరిత్రలో ఏ నాయకుడు చేయలేదు. అలాంటి ఊచకోతను భరిస్తూ భయంతో మిగిలిన యూదులందరూ వాళ్ళ రాజ్యానికి తిరిగి రావడం ప్రారంభించారు. కానీ వందల సంవత్సరాల ఈ కాలగమనంలో యూదుల రాజ్యం అనేది పాలస్తీనాగా మారిపోయి అరబ్బుల చేతులకు వెళ్ళిపోయింది. సో YUDULU ఆ ప్రదేశం మాదే అని తిరిగి వస్తే సహజంగానే అక్కడ నివాసం ఉంటున్న ముస్లింలకు ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే వందల సంవత్సరాల క్రితం వెళ్ళిపోయిన వాళ్ళు ఇప్పుడు వచ్చి ఆ భూమి మాది అంటే ఎవరూ సహించరు. అలాగే ముస్లింలు కూడా సహించలేదు. అయినా సరే నెమ్మదిగా YUDULU ఆ ప్రాంతానికి వలస వచ్చి స్థిరపడడం చేశారు. ఎందుకంటే అప్పటికి ఇంగ్లాండ్ పాలస్తీనాని గెలుచుకుంది కాబట్టి ఇంగ్లాండ్ సపోర్టుతో YUDULU అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడం మొదలుపెట్టారు. ఎన్నో ఏళ్లు ఊచకోతకు గురైన YUDULU వలసలు వెళ్తూ అక్కడ అంటరానితనాన్ని, బానిసత్వాన్ని అనుభవిస్తూ జంతువుల కంటే హీనంగా చంపబడుతూ వాళ్ళకంటూ సొంత ప్రదేశం ఏదీ లేకుండా ఇంకెన్నాళ్ళు ఉంటారు అనే ఉద్దేశంతో యూదులకు ఒక సపరేట్ దేశం ఉండాలి అని ఇంగ్లాండ్ ఐక్యరాజ్య సమితికి ప్రతిపాదన పెట్టడంతో అన్ని దేశాల అంగీకారంతో 1948లో ఇజ్రాయెల్ అనే ఒక దేశాన్ని ఏర్పాటు చేసి ఇచ్చింది. అంటే అప్పటికే ముస్లింలు నివాసం ఉంటున్న పాలస్తీనాని ఇజ్రాయెల్గా మార్చి యూదులకిచ్చింది. నిజానికి ఆ పాలస్తీనా అనేది వేల సంవత్సరాల క్రితం యూదులదే అయినా సరే ముస్లింలను వెళ్ళగొట్టి యూదులకు పాలస్తీనాను ఇవ్వడం చుట్టూ ఉన్న ఇస్లాం కంట్రీస్కి నచ్చలేదు. దాంతో అప్పటి నుండి యూదుల మీద యుద్ధాన్ని ప్రకటించారు. ఇస్లాంకు చిరకాల శత్రువు ఎవరైనా ఉన్నారు అంటే అది YUDULU మాత్రమే. అండ్ యూదుల మీద ముస్లింలకు ఎంతలా ద్వేషం పెరిగిపోయింది అంటే యూదులను చంపితే ముస్లింలు స్వర్గానికి వెళ్తారు అని నమ్మేంతలా ముస్లింలు యూదుల మీద ద్వేషం పెంచుకున్నారు. అప్పటి నుండి ముస్లింలు చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్లాలని యూదులను చంపడం మొదలుపెట్టారు. అలాగే ఈ భూమి మీద అసలు యూదుల జాతి అనేదే ఉండొద్దు అని ఇప్పుడు ఇస్లాం లక్ష్యంగా పెట్టుకుంది. కేవలం ఇజ్రాయెల్లో ఉన్న యూదులను మాత్రమే కాదు, ప్రపంచంలో ఎక్కడ యూదులున్నా సరే అక్కడికి వెళ్లి చంపడానికి ఇస్లాం తీవ్రవాదులు ప్రయత్నించేవారు. అమెరికాలో ఉన్న 60% యూదుల మీద కూడా దాడి చేశారు. అందుకే ఇప్పటికీ YUDULU ఒకవైపు భయంతో బ్రతుకుతూనే మరొకవైపు వేల సంవత్సరాల నుండి బానిసత్వం, అంటరానితనం, ఊచకోతలు అనుభవించారు. ఇప్పటికైనా వాళ్ళను వాళ్ళు రక్షించుకోకపోతే యూదుల మీద హింసాకాండ అనేది ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది అని ఇజ్రాయెల్ ఇప్పుడు యుద్ధంలో ఒక తిరుగులేని శక్తిగా ఎదిగింది. ఒక్క యూదుడి ప్రాణం పోయినా సరే అది దేశం మీద యుద్ధంలా భావిస్తుంది. అందుకే మిడిల్ ఈస్ట్లో యూదుల మీద దాడి చేస్తున్న ఉగ్రవాద సంస్థలను ఒక్కొక్కటిగా టార్గెట్ చేసి మరీ చంపేస్తుంది. ఇప్పుడు ఇరాన్ మీద దాడి చేయడానికి రెడీగా ఉంది. అయితే ఆ దాడి ఏ స్థాయిలో ఉంటుందో అని ప్రపంచం ఎదురు చూస్తుంది. సో జాతి విద్వేషం అనేది మనిషిని ఒక మృగంలా మార్చేస్తుంది అని చెప్పడానికి యూదుల కథ ప్రపంచానికి ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. అలాంటి జాతి విద్వేషం అనేది ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే అది ఎప్పటికైనా పరాకాష్ఠకు చేరుకుంటుంది. అందుకే ఈ ప్రపంచంలో మానవ జాతి తప్ప ఇంకొక జాతి అనేదే లేదు అని మానవతావాదులు పోరాడుతుంటారు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.